తెలుగు ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేసినటువంటి మహాన్ బావులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటి తెలుగుదేశం పార్టీ దర్శకులకి అదే రకంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి శుభాకాంక్షలు ప్రతి తెలుగువాడు గర్వించదగినటువంటి మహామనిషి నందమూరి తారక రామారావు గారు దాదాపు నూట యొక్క నూట ఒకటవ జయంతి దాదాపు ఆయన పరంపరించి రెండు దశాబ్దాలు అవుతాం అయినప్పటికీ ఈరోజు కూడా తెలుగు వాళ్ళలో ఏ గ్రామాన పోయినా ఎవరిని మీరు గొప్పగా చూస్తారని ఆలోచన ఎవరినైనా పలకరిస్తే మాత్రం ఈ తరం కూడా గుర్తుండిపోయే విధంగా బతికినటువంటి మహాన్భావుడు స్వర్గీయనందమూరి తారక రామ గారు భారతదేశ రాజకీయాల్లోనే ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పును తీసుకొచ్చినటువంటి వ్యక్తి స్వర్గీయనందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కావచ్చు రాజకీయాల్లో ప్రాధాన్యత కావచ్చు ఈ సమాజంలో ఒక సముచితమైనటువంటి స్థానం కల్పించాలనే ఆలోచనతో రాజకీయాలకు నాంది పలికినటువంటి వ్యక్తి అట్టడుగు వర్గాలకు రాజకీయాన్ని దగ్గర చేసినటువంటి మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారకరామ అందుకే ఆయన ఈ రోజు కూడా ఏ పార్టీ అధికారం లేకొచ్చినా ఎవరు రాజకీయాలు కొత్త పుంతల్లో వచ్చినటువంటి పరిస్థితుల్లో కొత్త ఆర్థిక విధానాల్లో కొత్తగా కొత్తగా వచ్చినటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాలు ముడిపడి ఉన్నప్పటికి కూడా ఎవరు పరిపాలన కొనసాగించాలన్నా కూడా ఆ రోజుల్లో ఆయన తీసుకొచ్చినటువంటి విప్లవాత్మైనటువంటి మార్పులు పేదవాళ్ళకి ఇల్లు కావచ్చు జనతా వస్త్రాలు కావచ్చు అదే రకంగా రెండు రూపాయల కిలో బియ్యం కావచ్చు కొంతమేర మార్పులు చేస్తూ ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా ఈరోజు కూడా అనుసరించాల్సినటువంటి పరిస్థితుల్లో ఉందంటే ఆయన మేధస్సు పేద ప్రజలు వాళ్ళ గురించి ఆలోచన వాళ్ళ గురించి తపన ఎంత స్థాయిలో ఉండేదో ఈతరం నాయకులు కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఏమాత్రం స్వార్థం లేకుండా ఈ జాతి ఔన్నత్యాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టాలా ఈ జాతి ఔన్నత్యాన్ని దేశవ్యాప్తంగా కూడా పరిచయం చేయాలనే ఆలోచనతో అదే రకంగా అట్టడుగు వర్గాల వారికి అందనటువంటి రాజకీయం కూడా వాళ్లకు అందజేయాలనే ఆలోచనతో ఈ రోజున మాలాంటి వ్యక్తులు కూడా వెనకబడిన వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కూడా ఎమ్మెల్యేలుగా ఎన్నికి కాబడడం ఎన్ని ఎమ్మెల్యేలుగా పోటీ చేయడం జరుగుతోందంటే లేదు ఖచ్చితంగా సోషల్ ఇంజనీరింగ్ పేరు మీద ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా రాజకీయ పార్టీలు ఆలోచన చేస్తాయంటే ఇదంతా కూడా ఆ మహాన్ భావుడు చేసినటువంటి ఆలోచన ఫలితాలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అందుకే ఈ తరం వాళ్ళకు కూడా మేము అందరం కూడా పిలుపునిస్తాం ఆయన జీవిత చరిత్ర ఎవరైనా మీ బిడ్డలకు తెలియకపోతే తెలియజెప్పండి అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చే రోజుల్లో కూడా ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడబోతోంది మా నాయకుడికి కూడా ఒక విన్నపం చేస్తాం ఖచ్చితంగా అమలు చేయమని చెప్పేసి కోరుతాం ఆయన జీవిత చరిత్రని పాఠ్యాంశంగా చేర్చాలనే ఒక డిమాండ్తోనే ముందుకు పోతాం దాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా మా నాయకుడి మీద ఒత్తిడి తెచ్చే ఒత్తిడి చేయాలని అవసరం లేదు ఆయన కూడా ఈ రోజున ఎన్టీఆర్ గారి గురించి ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఉంది ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎన్టీఆర్ జయంతి శుభాకాంక్షలు